అక్కడ దూరంగా చేతిలో కవర్ పట్టుకొని నడుచుకుంటూ వస్తున్న వ్యక్తి ఎవరో కాదు, నేనే. చేతిలో కవర్ ఏంటిది అంటే cake. ఈరోజు మా అభినాన్న బర్త్డే. cake తీసుకోవడానికి బయటకు వెళ్ళాను. ఈసారి ఎప్పుడు తీసుకునే దగ్గర కాకుండా వేరే దగ్గర తీసుకున్నాను. వేరే దగ్గర ఎందుకంటే ఆ బేకరీ ఓపెన్ అయ్యి 5 డేస్ అవుతుందంట. బేకరీ చూడ్డానికి మెరిసిపోతుంది, కానీ cake డౌట్ కొడుతుంది. ఏమో చూడాలి తిన్నాక ఎలా ఉంటుందో. పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ cake సెలెక్ట్ చేసింది birthday boy.
Happy birthday to you.
తినిపిరా.
Happy birthday to you. May God bless to you.
Happy birthday Abhi.
Happy birthday.
Sriyansh, happy birthday.
ఇద్దరు.
Super.
<laughs>
నేను చెప్పినట్లు ఈ cake నిజంగానే బాలేదు. ఎలా ఉంది అంటే ఆ బేకరీలో ఒక్కసారి తీసుకున్నోడు ఇంకోసారి సచ్చినా తీసుకోడు, అలా ఉంది. సరే, ఈ వీడియో ఇక్కడి వరకు చూసుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.